నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ముందుగా ప్రేక్షకులకి శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మరి ఈ ఉగాది ఎలాంటి ఫలితాలను ఇస్తోంది ద్వాదశ రాశుల వాళ్ళకి అనేది మనకి తెలియజేయడానికి మనతో పాటు సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు శేషగిరిరావు గారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
క్రోధినామ సంవత్సరం వచ్చేస్తోంది. సో శోభకృత్నామ సంవత్సరం ఎంత అద్భుతమైనటువంటి సంవత్సరమో ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. అందుకు ఏకైక నిదర్శనం రామచంద్రమూర్తి తన స్వస్థలానికి మళ్ళీ తిరిగి వచ్చినటువంటి వైనం చాలు శోభకృత్నామ సంవత్సరం ఎంత శోభాయమానంగా వెలుగొందింది అని చెప్పటానికి. ఇక ఈ సంవత్సరం వచ్చే పేరు క్రోధినామ సంవత్సరం. పేరులో అయితే క్రోధం ఉంది, మరి దాని నామాన్ని సార్థకం చేసుకుంటుందా అని కించిత్ భయం కూడా ఉంది. ఎనీవేస్, అసలు క్రోధినామ సంవత్సరం ద్వాదశ రాశులకి ఎలాంటి ఫలితాలను ఇస్తుంది, ఒకసారి గ్రహ సంచారాన్ని గురించి వివరించిన తర్వాత ద్వాదశ రాశుల గురించి ఒకసారి తెలుసుకుందామండి.
రైట్ అమ్మా. అయితే క్రోధీనామ సంవత్సరం అన్నట్టు పేరుకు తగ్గట్టుగానే ముఖ్యంగా ఈ మాట మరి కుజుడు రాజు అవటం. సో గ్రహాలన్నింటిలో కూడా కొద్దిగా కోపగ్రహం అంటే అగ్రెసివ్గా ఉంటాడు కుజుడు. సో అందుకని మేష వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి సాధారణంగా షార్ట్ టెంపర్ ఉంటుంది ఎంతో కొంత. సో అలాంటి క్రోధీనామ సంవత్సరం, క్రోధీనామ సంవత్సరానికి రాజే కుజుడయ్యాడు. సో కుజుడయ్యాడంటే ఖచ్చితంగా మనం ఎవరికి చెప్పినా అదే చెప్తున్నాం, ఈ సంవత్సరం అంతా కూడా కొద్దిగా మనుషులు కోపతాపాలను అదుపులో పెట్టుకోకపోతే క్షణికావేశంలో ఏవో రకమైన తప్పులు చేసే ఇబ్బందులు అయితే ఉంటాయి అనే చెప్తున్నాం.
ఇబ్బందులు ఉంటాయి.
దానికి అందులో ఈసారి మరి ఈ నవవిధ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా మొత్తం ఎక్కువ చెడు గ్రహాలే వచ్చాయి. అంటే శనికి ఆధిపత్యాలు ఎక్కువ వచ్చాయి, కుజుడికి ఆధిపత్యాలు ఎక్కువ వచ్చాయి. సో బేసిక్గా ఈ రెండు పాపగ్రహాలు. సో అందుకని పాప కార్య ఆచరణ మీద మనుషులకి ఇంకా మరింత మక్కువ పెరిగే అవకాశం ఉంటుంది.
అయ్యో.
సో అందుకని మరి ఎప్పుడైతే ఇలాంటి కార్యాచరణ ఉంటుందో దానికి కోపం తోడైనప్పుడు ఏమవుతాయో తెలుసు. కనుక ఈ నేర ఘోర పరిస్థితులు అయితే కొంత పెరిగే అవకాశాలు అయితే ఉంటాయి. సో దాంతోపాటు కొంత మంచి ఏంటి అంటే కనుక ఈ విశ్వాసాలు, భక్తి విశ్వాసాలు ఏవైతే ఉంటాయో జనాల్లో ఆధ్యాత్మిక భావం అనేది పెరగడానికి ఉంటుంది, పెరుగుతుంది.
ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది, సంతోషం కాపాడుతుందిగా
సో అది కొంతవరకు మనకి ఎంతో కొంత కాపాడడానికి అది మనకు ఉపయోగపడటం అనేది ఉంటుంది.
ఆస్కారం.
తర్వాత గురుడు రసాధిపతి అవటం వల్ల ఏంటంటే కొన్ని ఏవైతే ముఖ్యంగా ఆడవాళ్ళకి ఇష్టమైన బంగారము, తర్వాత వెండి ఇలాంటివి కొంతవరకు కంట్రోల్లోకి రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది.
అంటే మళ్ళీ ఇంకా పెరిగిపోకుండా గోల్డ్ రేట్స్ అవి.
కొంత రేట్లు మనకి నియంత్రణలో ఉండటం అనేది ఉంటుంది.
కంట్రోల్లోనే.
కనుక అవి చెప్పదగిన పరిస్థితి. సో ఇక్కడ మనం చూసినప్పుడు ఇంకా ఇప్పుడు ఉగాది అనేది ప్రారంభం అనేది ధనుర్లగ్నంలో అయింది యాక్చువల్గా. సో ధనుర్లగ్నానికి మరి గురుడు పంచమంలో ఉన్నాడు. సో లగ్నాన్ని గురుడు సూచించడం అంటే ఇది ఇప్పుడు మనకి ధనుర్లగ్నం అనుకోండి.
అవును అవును అవును.
సో గురుడు పంచమం 1 2 3 4 5. సో పంచమ స్థానంలో గురుడు ఉంటాడు కాబట్టి అంటే ఏదైతే గురుడు మరి మేలో మారిపోతాడు.
మే 1వ తారీఖు మారిపోతారు కదా.
సో మే వరకే మనకి ఉన్నంతలో బాగున్నట్టు, అంటే ఆ లగ్నాధిపతి పంచమంలో ఉంటాడు కాబట్టి ఎవరు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా చివరి నిమిషంలో బయటపడడానికి ఉంటుంది. సో కానీ దానికి విరుద్ధంగా ఏమవుతుందంటే మే నుంచి గురుడు వృషభంలోకి రావటం, వృషభం అనేది ఏంటంటే ఇక్కడ మనకి ఇందాక మనం ఇది వృషభం అనేది శుక్రుడు రాజు, ఈయనేమో మన దానవుల రాజు, ఈయన దేవతల గురువు, ఈయన దానవుల గురువు.
అవును అవును.
సో వీళ్ళిద్దరికి నిజానికైతే శత్రుత్వం ఉంది. సో ఇక్కడ మరి శత్రు రాశిలోకి గురుడు ప్రవేశించడం అనేది ఉంటుంది. సో వృషభ రాశిలో, సో ఆ వృషభ రాశిలోకి గురుడు ప్రవేశించినప్పుడు ఏమవుతుంది అంటే ఇందాక మనం చెప్పి ముఖ్యంగా ఏదైతే ఈ స్త్రీ సంబంధించిన వ్యవహారాలు ఏవైతే ఉంటాయో, లేదు ఇప్పుడు రాజకీయాల్లో స్త్రీల ఆధిపత్యం ఉందనుకోండి, వాళ్ళ ఇచ్చే ఏవైతే సలహాలు సూచనలు ఉంటాయో అవి కొంత వాదాలకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఇంట్లోకి వచ్చేప్పటికి కూడా స్త్రీల మూలకంగా ఏవో రకమైన చికాకులు ఎదురవడానికి అవకాశాలు పెరుగుతాయి.
రైట్ రైట్.
సో తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఇక్కడ వృషభం నుంచి చూసినప్పుడు ఏంటంటే ఇక్కడ గురుడికి రాహు వ్యయస్థానం లాభస్థానంలోకి ఉంటాడు. సో ఈ లాభస్థానంలో ఎప్పుడైతే మరి రాహు వృషభానికి ముఖ్యంగా వృషభ రాశి వారికి తర్వాత వచ్చేప్పటికి ఇది వృషభ రాశి అనుకోండి, ఇక్కడ లాభంలో గురుడు ఉంటాడు, ఇది ఉంటుంది. తర్వాత ఇప్పుడు కొత్తగా పుట్టే వాళ్ళ గురించి చెప్తున్నాను. సో వృషభ రాశిలో ఎవరైతే జన్మిస్తారో వాళ్ళు కంపల్సరీ సర్పదోషం ఉంటుంది.
సర్పదోషం ఉంటుంది. లాభంలో రాహు ఉన్నా సర్పదోషం ఉంటుందండి.
అందుకే ముఖ్యంగా రాహు లాభంలో ఉన్నప్పుడు ఇక్కడేమో కేతు పంచమంలో ఉంటాడు.
పంచమంలో ఉంటారు. అవును.
సో ఇది సంతాన స్థానం అవుతుంది, అదేమో లాభస్థానం అవుతుంది. సో ఖచ్చితంగా లాభాలు ఎవరైతే ముఖ్యంగా ఈ వృషభ రాశి వాళ్ళకి గట్టి ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో దగ్గర దాకా వచ్చి పోతాయి. ఇక్కడ ఈ బుద్ధి అనేది వాళ్ళకి సరిగ్గా ఉపయోగపడదు. సో ఆ నిర్ణయాలు తీసుకోవటంలో ఇబ్బందులు ఎక్కువ వృషభ రాశి వాళ్ళు పొందడానికి అవకాశం ఉంటుంది.
రైట్.
తర్వాత వచ్చేప్పటికి ఇదే దోషం అనేది కర్కాటక రాశికి కూడా ఉంటుంది. కర్కాటక రాశిలో పుట్టిన వాళ్ళకి కూడా ఉంటుంది. అంటే కొత్తగా పుట్టిన పిల్లలకు కూడా
రైట్. నవమంలో రాహు ఉంటాడు కాబట్టి కేతు ఉంటాడు.
నవమంలో రాహు ఉంటాడు, తృతీయంలో కేతు ఉంటాడు కాబట్టి సంబంధ బాంధవ్యాలు ఇబ్బంది పడతాయి.
ఇప్పుడు పుట్టే వాళ్ళకైతే ఇలా ఉంటుంది.
ఆల్రెడీ పుట్టిన వాళ్ళకైనా అదే గ్రహస్థితి ఉంటుందిగా,
ఇప్పుడు ఆల్రెడీ పుట్టేసిన వాళ్ళకి కూడా అదే గ్రహస్థితి ఉంటుంది.
గ్రహస్థితి ఉంటుంది.
రైట్.
కానీ కొత్తగా పుట్టిన వాళ్ళు కూడా ఖచ్చితంగా పుట్టడమే సర్పదోషంలో పుట్టినట్టు.
ఎగ్జాక్ట్లీ. ఈ సంవత్సరంలో ఎప్పుడు పుట్టినా ఇదే గ్రహస్థితి ఉంటుంది ఇంచుమించుగా, అంటే రాహుకేతులకు సంబంధించి.
రైట్ రైట్
రైట్ అండి. ఇక దేశంలో ఎట్లాంటి పరిస్థితులు ఉంటాయి అనేది ఒకసారి క్లుప్తంగా చెప్పేసి ద్వాదశ రాశుల్లోకి వెళ్ళిపోదాం.
రైట్. దేశంలో కూడా ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఇక్కడ వర్షపాతాలు ఏవైతే ఉంటాయి అంటే మనకు కావాల్సిన మెయిన్ వర్షం.
రైతుల యొక్క ఇది. సో ఇక్కడ ముఖ్యంగా ఇందాక మనం చెప్పుకున్నాం శని కుజుల యొక్క ఆధిపత్యం ఎక్కువ అని చెప్పి. సో శని కుజుల ఆధిపత్యం ఎక్కువ అంటే మిరపకాయల పంటలు బాగా పండుతాయి. అంటే ఎరుపు రంగు ధాన్యాలు ఏవైతే ఉంటాయో లేదా ఎరుపు రంగు పంటలు ఏవైతే ఉంటాయో అవి సమృద్ధిగా పండుతాయి. తర్వాత శనికి సంబంధించి వచ్చినప్పుడు ఏంటంటే నల్లవి అంటే మిరియాలు అనుకోండి, నువ్వులు అనుకోండి, మినుములు అనుకోండి, ఇలా నల్ల రంగు పంటలు ఏవైతే ఉంటాయో వేరుశనగ దాని నుంచి నూనె వస్తుంది కదా. సో అలా ఈ శనికి సంబంధించి నలుపుకి అలాంటివి సమృద్ధిగా పండటం అనేది ఉంటుంది.
ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి, ఎట్లా ఉండబోతుంది అనుకోవచ్చు? యుద్ధ వాతావరణం ఉంటుందా?
రైట్. అంటే ఖచ్చితంగా ఈసారి కూడా యుద్ధ వాతావరణం అయితే ఉంటుంది. ఆ తర్వాత సరే ఇక్కడ పెద్దగా ముఖ్యంగా మనం చెప్పాలంటే కేంద్రంలో మరీ మార్పులు అయితే ఉండకపోవచ్చు.
ఉండవు. మళ్ళీ మోదీ ప్రభుత్వమే వస్తుందని అనుకోవచ్చా?
99.5% అయితే ఖచ్చితంగా ఉంది మోదీ.
మోదీ ప్రభుత్వం.
సో తర్వాత వచ్చేప్పటికి కానీ ఇదే కేంద్ర ప్రభుత్వం కూడా అంటే ఇప్పుడు సపోజ్ కొన్ని ప్రెస్టేజియస్ ప్లేసెస్ ఉంటాయి కొన్ని, అంటే ఒక ప్లేస్ అంటే నేను ఖచ్చితంగా ఇక్కడ ఓవైసీ ఇప్పుడు మనకి అది కొంపెల్ల మాధవి గారు అది గెలుస్తూ అది ఓకే. నేను అలా ప్రెస్టేజియస్ ప్లేసెస్ కొన్ని ఉంటాయి కదా, ప్రతి ఒక్క పార్టీకి కూడా ఈ అభ్యర్థి అయితే ఖచ్చితంగా గెలుస్తాడు అనేది ఏదైతే ఉంటుందో అక్కడ వీళ్ళు కొంత భంగపడడానికి ఉంటుంది.
బీజేపీ వాళ్ళకి
బీజేపీ అని కాదు, మోరల్గా ఇప్పుడు సపోజ్ అది వేరే పార్టీ తీసుకున్నట్టు ఇక్కడ మాయావతి కరెక్ట్గా ఇక్కడే గెలుస్తుంది అనుకునేటప్పుడు భంగపడవచ్చు.
భంగపడతారు. ఓ ఓకే. అట్లాంటి ఏ గవర్నమెంట్ రావచ్చు,
అంటే ఆంధ్రప్రదేశ్ అనేది కొన ఊపిరితో గెలవటం అనేది ఉంటుంది ఇప్పుడున్న పరిస్థితి.
ఎవరు గెలుస్తారు అనుకోవచ్చు?
అదే ఇప్పుడున్న ప్రభుత్వమే ఉంటుంది.
ఇప్పుడున్న ప్రభుత్వమే అంటే వైసీపీ వస్తుంది అనేది.
అతి ఏమంటాము చావు తప్పి కన్నులు అట్టబోయిందంట అవి.
<laughs>
సో అలా అతి కష్టం మీద వారి వారిని నిలుపుకోవడానికి ఎక్కువ కనపడుతుంది.
రైట్. మొత్తానికి దేశ కాలమాన పరిస్థితులు ఎలా ఉంటాయి అనేది క్రోధినామ సంవత్సరంలో క్లుప్తంగా మీరు తెలియజేశారు. ఇక ఇప్పుడు మన ఆడియన్స్ కి కూడా ఎవరైతే కామన్ పీపుల్ ఉన్నారో వాళ్ళ వాళ్ళ రాసుల గురించి తెలుసుకోవాలని ఖచ్చితంగా వీడియో చూస్తూ ఉంటారు కాబట్టి ఇక ద్వాదశ రాసుల గురించి తెలుసుకుందాము. క్రోధినామ సంవత్సరం మిథున రాశి వారికి ఎలా ఉండిపోతుంది?
మిథున రాశి వారికి ఈ ఏడాది కొద్దిగా మిశ్రమ ఫలితాలు కనిపిస్తుంది. సో మిశ్రమ ఫలితాలు అంటే కనుక ఏంటంటే కొద్దిగా మంచి కొంత చెడు అనేది. సో అలాగే పూర్తిగా సంవత్సరం అంతా చెడు అని కాదు, పూర్తిగా సంవత్సరం అంతా మంచి అని కాదు. ముఖ్యంగా వీళ్ళకి ఏంటంటే ఉద్యోగాల్లో ఆకస్మికంగా మార్పులు తలెత్తే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. తర్వాత ఎంతో కొంత అంటే వృత్తి ఉద్యోగాలు నెరవేర్చే విధానంలో కూడా తొందరపాటు అనేది కూడా కొంత కనపడుతుంది. తర్వాత ముఖ్యంగా వచ్చేప్పటికి ఏంటంటే ఈ ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ వీరికి అమ్మగారు మాతృ సంబంధించిన విషయాల్లో ఏవో రకమైన ఇబ్బందులు రావటం అనేది ఉంటుంది. తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే ఇదే నెలలో ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్లో ఏవైతే వారసత్వంగా వస్తున్న ఆస్తులు ఎవరికైతే ఉన్నాయో వాటి రూపేణ తగాదాలు ఎదురవడానికి ఉంటుంది. సో ఇంట్లో ఏదైనా సరే తోడబుట్టిన వారికి ఒకరికొకరికి కొంతవరకు ఆ టైంలో మనస్పర్ధలు రావడానికి కూడా ఆస్కారం అయితే ఎక్కువ కనిపిస్తుంది. తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే ఇక్కడ ఎవరైతే మనకి వృషభ రాశికి పూర్తికి వ్యతిరేకంగా ఇక్కడ ఎవరైతే విదేశాల్లో ఆల్రెడీ ఉన్నారో వాళ్ళకి అక్కడ ఏవో రకంగా చికాకులు ఎదురవటం అనేది కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా వచ్చేప్పటికి ఏంటంటే మే నుంచి గురుడు అంతా కూడా వీరికి వ్యయంలోనే సంచరించడం అనేది ఉంటుంది. సో ఇక్కడ పుణ్యకార్యాల రూపేణ కొంత ఖర్చు ఉన్నప్పటికీ కూడా వృత్తి ఉద్యోగాల్లో ఇబ్బందులు ఎదుర్కోవటం అనేది, భార్యాభర్తల మధ్య ఉండే సాన్నిహిత్యం కొంతవరకు తగ్గుముఖం పట్టడానికి కూడా అవకాశం ఉంటుంది. అంటే చీటికి మాటికి ఏవో రకమైన వాదాలు, అంటే ఒకళ్ళొకళ్ళు తప్పులు ఎంచుకునే పరిస్థితులు అయితే అధికంగా కనిపిస్తున్నాయి.
గొడవలు.
తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే సెప్టెంబర్ నుంచి రవి కొంతవరకు అనుకూలమైన స్థితిలోకి రావటం అనేది ఉంటుంది. కనుక దానివల్ల ఏంటంటే ఇక్కడ ఇందాక చెప్పుకున్న స్థిరాస్తుల రూపేణ తగువులని, బట్ ఆ తగువులు అనేది పరిష్కారం అవటం అనేది ఉంటుంది. కానీ ఏ విషయం తీసుకున్నా కూడా ఇలా అన్ని గొడవలు గొడవలు గొడవలతోనే ముందుకెళ్ళాలి. తేలికే అనుకున్నదైనా సరే అది గొడవ పెట్టే అవుతుంది.
సరే.
సో ఒకటికి రెండు సార్లు వాదించుకుంటేనే అవుతుంది. ఇంక వీరికి కలిగే లాభం ఏంటి అంటే కనుక కొత్తగా అంటే వారసత్వంగా కాకుండా నాకు నేనుగా లోన్ మీద ఏదో ఒక ఇల్లు తీసుకున్నాను, నాకు వారసత్వంతో సంబంధం లేదు, అలాంటివి సాధ్యమవుతుంది. అంటే ఎవరికి వాళ్ళు వ్యక్తిగత రుణాలతో కానీ లేదా వ్యక్తిగత సంపాదనతో కానీ గృహయోగం సంపాదించుకోవాలంటే సాధ్యమవుతుంది. ఇంకా ఇదే వృషభ రాశి వారికి ఇప్పుడు ప్రస్తుతం వచ్చేప్పటికి శని భాగ్యస్థానంలో ఉన్నాడు కాబట్టి తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే ఇది అంత మంచి పరిస్థితి కాదు. అంటే వీళ్ళకి ఒక్కోసారి వెన్నుకు సంబంధించిన కానీ కాళ్ళకి కీళ్ళకి సంబంధించిన ఇబ్బందులు కానీ తలెత్తడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. ముఖ్యంగా ఏవైతే ఇలాంటి ఈ వైరల్ ఫీవర్స్ లాంటివి ఏవైతే ఉంటాయో అవి వీళ్ళకి తొందరగా అంటడానికి కూడా ఆస్కారం అయితే ఉంటుంది. కనుక మిథున రాశి వాళ్ళు ఏంటంటే ఒకటి ఇతరులతో ఉండే సంబంధ బాంధవ్యాల విషయంలో కొంతవరకు జాగ్రత్త పడాలి. తర్వాత వచ్చేప్పటికి వారి వ్యక్తిగత ఆరోగ్య విషయంలో కూడా కొంతవరకు జాగ్రత్త తీసుకోవాలి. ఈ రెండు విషయాల్లో కనుక వీళ్ళు కొంతవరకు జాగ్రత్త తీసుకుంటే మిగతా అంశాలంటే ఇప్పుడు డబ్బు సంపాదన అనేది ఆ నిమిషానికి ఇబ్బంది లేకుండా నడిచిపోవటం అనేది ఉంటుంది. కనుక ఆ రకంగా అయితే భయపడాల్సిన అవసరం అయితే లేదు. అయినప్పటికీ కూడా ఈ ఏడాదంతా వీళ్ళు బాగుండడానికి ఏంటంటే ఎక్కువ వెంకటేశ్వర స్వామిని పూజించాలి. సో వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి అంటే కనుక వెంకటేశ్వర స్వామికి సంబంధించిన వజ్రకవచం అనేది ఉంటుంది, అది నిత్యం చదువుకోవటం అనేది ఒక పద్ధతి. అలా కాని పక్షంలో ఏంటంటే శనివారాలు శనివారాలు కనీసం కొద్దిగా వెంకటేశ్వర స్వామికి బాదం పప్పు నివేదన చేయటం వల్ల కూడా మేలు జరుగుతుంది. సో మిథున రాశి వాళ్ళు అయితే ఆ రకంగా జాగ్రత్త తీసుకోవాలి. ఇంకా ఎవరైనా సరే మిథున రాశిలో ఉండి కోర్టు వ్యవహారాల్లో ఉంటే కనుక ఆ కోర్టు వ్యవహారాలు పరిష్కారం అవ్వవు. వాళ్ళకి పరిష్కారం అవ్వడానికి కనీసంలో కనీసం అక్టోబర్ పడుతుంది.
ఓకే.
సో అక్టోబర్ నుంచి కొంత పురోభివృద్ధి రావడానికి ఉంటుంది.
పురోగతి.
అప్పటిదాకా మాత్రం వాయిదాలు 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 పడుతూ ఉండటం అనేది ఉంటుంది.
ప్రిపేర్డ్ గా ఉంటే బెటర్, మళ్ళీ స్ట్రెస్ తీసుకోకుండా.
రైట్ రైట్.
రైట్ అండి. ఆరోగ్యం ఎలా ఉంటుంది అనుకోవచ్చు?
అదే ఇందాక చెప్పుకున్నాం మనం ఆరోగ్య విషయానికి వచ్చేటప్పుడు ఎముకలు కీళ్ళు నరాలు కనుక వాళ్ళ ఆరోగ్య వ్యక్తి ఇందాక మనం మొదట అనుకున్నట్టుగా ఏంటంటే ఒకటి వ్యక్తిగత ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి, రెండోది ఇతరులతో సంబంధ బాంధవ్యాల రూపంలో కొంతవరకు జాగ్రత్త పడాలి. ఇంకా మిగతావన్నీ కూడా ఆర్థిక విషయాల్లో అప్పటికప్పుడు ఇబ్బంది అయితే లేకుండా నడిచిపోవటం అనేది ఉంటుంది. అంటే సపోజ్ ఈ నెలలో నాకు 100 రూపాయలు తగ్గింది అనుకోండి, అప్పు తీసుకున్నాను, తర్వాత మళ్ళీ నాకు మేలో పెరిగిపోతుంది, ఈ 100 తీర్చేస్తాను. సో ఆ రకంగా ఇబ్బంది లేకుండా, అంటే చేబదులు తీసుకున్నా తీర్చుకోగలుగుతారు, అవి అలాగే ఉండిపోకూడదు.
ఉండిపోవు అదే.
సో అందుకని దానివల్ల ఒక రకంగా అది అదృష్టయోగం అనే చెప్పాలి. అప్పులు పెరిగిపోతే ఇబ్బంది, కానీ అప్పులు తీర్చుకుంటే ఇబ్బంది
ఇబ్బంది ఏముంది, స్ట్రెస్ ఫ్రీ అయిపోతాం కదా.
కదా.
రైట్.
సో ఆ రకంగా మిథున రాశి వాళ్ళకైతే ఇబ్బంది లేదు.
ప్రత్యేకించి వెంకటేశ్వర స్వామిని కొలవాలి. అలాగే వజ్ర కవచాన్ని ఈ నిత్యం కూడా ఈ సంవత్సరం మొత్తం కూడా పట్టించుకుంటూ ఈ సంవత్సరానికి కొంచెం జాగ్రత్తగా ప్లాన్ చేయాలి అని చెప్తూ ఉన్నారు.
నిత్యం పాటిస్తే మంచిది.
సూచనలు అయితే అందిస్తున్నారు కాబట్టి మరి ఆ విధంగా మిథున రాశి వారు ఈ క్రోధినామ సంవత్సరాన్ని చాలా చక్కగా డీల్ చేయాలని మనవి చేస్తూ రైట్ అండి. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కర్కాటక రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you so very much sir. నమస్తే.
ఓకే.